ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులు కూడా నా కృతజ్ఞతలు. మరి మా చిన్న గ్రామాన్ని ప్రేమించి ఎంతో మరి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు ఈ ఉపవాస కూడికలు మాకు ఇస్తున్నారు దైవ సేవకులు. మరి ఈ సంవత్సరం నేను తప్పకుండా ఈ యొక్క పండుగలో మరి నేను పాల్గొనడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి మా సంఘాన్ని ప్రేమించి మా సేవకులు ఆహ్వానం మేరకు మరి అందరూ కూడా సేవకులైన వారు వారి వారు మరి గ్రామాల నుండి ప్రాంతాల నుండి మా మధ్యకి వచ్చి ఎంతో మా కొరకు ప్రార్థన చేయటానికి, మా కొరకు, మా గ్రామం కొరకు, మా గ్రామ క్షేమం కొరకు, మా రైతుల కొరకు ఎంతగానో మరి వారు విజ్ఞాపనలు చేస్తున్నారండి. మరి దానికి వారికి మేము రుణస్థులమై ఉన్నాము. మరి ఏమిచ్చినను వారికి మేము రుణం తీర్చలేము. ఎందుకంటే మరి మా గ్రామం మరి మొదట తల్లి గ్రామం అని పేరు పొందిన గ్రామం, కానీ ఉండే కొలది కొంచెం సన్నగిలిపోతుందని మా సేవకులు గ్రహించి వారు మా కొరకు ఎంతో ప్రార్థనలు చేస్తున్నారు. ఇది ఈ ప్రార్థనలే కాదండి, 3 దినాల ప్రార్థనలు ప్రతి విషయంలో కూడా, మీటింగ్ల విషయంలో ప్రార్థనలు కానీ, ప్రార్థన ద్వారానే ప్రతి విషయంలో మరి మేము ముందుకెళ్తున్నామండి. మా గ్రామాన్ని ప్రేమించిన సేవకులు, మరి వచ్చిన సేవకులందరికీ వారికి నిండు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రార్థన చేయటమే కాదండి, సేవకులకు మరి మరి మా గ్రామం కొరకు భారం కలిగి వారి వారి మరి సేవ మరి ప్రభు మరి సంఘాల్లో కూడా మా గ్రామాన్ని గుర్తు చేసుకోవాలని మరి మరి కోరుచున్నాం. మరి ప్రతి సేవకులు చెప్పే మాటలు కూడా మాకు చాలా నూతనముగా అనిపిస్తున్నాయండి. మా సేవకులు చెప్తారండి, చెప్పలేదు కానీ కాదు, కానీ మేము క్రొత్తగా ఉన్నట్లుగా ఉంది పండగ దినాల్లో. ఎందుకంటే మేము విన్న వాక్యాలే నెహ్రూ గారు చెప్పుచున్నారు. మరి మోషే తల్లంట తన కుమారుడిని ఎంతగానో మరి సుందరుడైనట్టు చూసి చనిపోవటం ఇష్టం లేక మరి ఎంతగానో ఆమె భద్రపరిచి తనకి కాపుదలగా ఎంతగానో భద్రపరిచింది. కాబట్టి ఆ యొక్క కుమారుడు మరలా ఆమె చేతికే ఇచ్చాడంట దాదిగా ఉండమని. అలాగే మా బిడ్డల్ని, మా బిడ్డల బిడ్డల్ని పెంచుకునే అవకాశం మాకును మా బిడ్డల బిడ్డలకి అలాంటి తరుణం ఇవ్వాలని మళ్ళీ మా దేవుడి కొరకు మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే మరి ఈ రోజులు చూస్తే దుర్దినాలుగా ఉన్నాయి కదా, మరి చాలా భయంకరంగా ఉన్నాయి. తల్లులైన మేము మా బిడ్డల బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. మా ప్రార్థనే మా బిడ్డలకి కాపుదల, మీ సేవకుల ప్రార్థన ఇంకా సంఘాలకి కాపుదల, విశ్వాసులకి కాపుదల. కాబట్టి దయచేసి మా అందరి కొరకు ఇంకనూ ప్రార్థన చేయమని బ్రతిలాడుకున్నాను సేవకులకి. అలాగే మా గ్రామాన్ని ప్రేమించి ఈ అవకాశం ఇచ్చిన మరి ఈ పండుగల విషయంలో మరి సేవకులకి ఇచ్చిన భారాన్ని బట్టి వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకనూ భారం కలిగి మా కుటుంబాల కొరకు, మా గ్రామం కొరకు ప్రార్థన చేయాలి. మేము బలహీనులము, బలపరచుటకు సేవకులు అనుదినము ప్రార్థన చేయించున్నారు మా సేవకులు. అలాగే వచ్చిన సేవకులు కూడా ఇంకనూ ప్రార్థన చేయాలని వారిని అర్థిస్తున్నానండి. దయతో ఈ కొద్ది కొద్ది మాటలు దేవుడి వెలుగులో దీవించిన.